స్వయాన ముఖ్యమంత్రి గారు బామర్ది సినిమా యాక్టర్గా ఉండినప్పుడు, ఎమ్మెల్యేగా ఉండినప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించదగ్గ ప్రశ్న. సినిమా టికెట్లను పెంచుకునే విషయంలో మా ప్రభుత్వంలో కూడా సుదీర్ఘంగా చర్చ జరిగిన తదుపరి మల్టీప్లెక్స్లలో ఈ రేటు ఉండాలి, సాధారణ థియేటర్లో ఈ రేటు ఉండాలి అని ఆనాటి ప్రభుత్వం సినిమాటోగ్రఫీ మంత్రి గారు పేర్ని నాని గారి ఆధ్వర్యంలో ఓ పెద్ద డెలిగేషన్ వచ్చి ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, వాళ్ళు అభ్యర్థించడం, పెద్ద సినిమాలు అంటే సమాజానికి ఉపయోగపడే సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలు, మరి ఏ ఇతర భారీ సినిమాలకు ప్రోత్సాహకరంగా ఉండటం కోసం ఆ రోజున ఆ ప్రభుత్వం ప్రోత్సహించిన మాట వాస్తవం. మరి ఇదే ఇప్పుడు మొన్న ఆయన సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది, దానిలో సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ ప్రయోజనాల దృష్ట్యా ఏమన్నా అంశాలు ఉన్నట్టు ఏమీ లేవు. రక్తపాతం ఉంది, చంపుకోవటం ఉంది, నరుక్కోవటం ఉంది, దానికి ప్రభుత్వం రేట్లు పెంచింది, అంటే ప్రభుత్వం ప్రోత్సహించింది. ఇప్పుడు దాకా నా ప్రెస్ మీట్లో నేను చెప్పిన అంశాలే హత్యా రాజకీయాలు, హత్యలు, మానభంగాలు, మర్డర్లు, రక్తం. ఇప్పుడు ఈయన ఒక మత సంబంధిత అంశాలు ఎక్కువగా ఉన్నాయి ఆ సినిమాలని సోషల్ మీడియాలో వస్తుంది. ఆ సినిమా రిలీజ్ అయితే కానీ దానిలో ఏమేమి అంశాలు ఉన్నాయో, దానికి ఎందుకు ప్రోత్సహించాడో, వాళ్ళ వాళ్ళ అల్లుడని వాళ్ళ వాళ్ళ బావమర్దిని ప్రోత్సహించాడా, నిజంగానే ఏమన్నా విలువలు ఉన్నాయని చూద్దాం. ఏదేమైనప్పటికీ సామాన్యుడికి సినిమా అందుబాటులో ఉండాలని వైసీపీ కోరుకుంటుంది. అదేనండి మన మన ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా లైక్స్ డిస్లైక్స్, మన వాడైతే ఎంత చెత్తోడైనా, వాడు ఎంత దొంగ పనులు చేసినా, మర్డర్లు చేసినా, కూనికోలు చేసినా మన పార్టీ వాడైతే చాలు. మన పార్టీ వాడే ఏం చేసినా పర్లా, ఎదురు పార్టీ వాళ్ళు ఏం చేయకపోయినా జైల్లో వేసేయాలి, పార్టీ అంతే. ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి ఒకరికి ఆరు వందలు, ఒకరు వెయ్యి రూపాయలు పెంచారు. నేను నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, సాంకేతిక పరమైన, ప్రజా ఉపయోగకరమైన, సమాజ ఉపయోగకరమైన మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలకు ప్రోత్సాహాలు ఇవ్వటం అనేది సర్వసాధారణం. దాన్ని వైలేషన్ జరుగుతుంది. అధికార దుర్వినియోగంలో అది ఒక అంతర్భాగమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి వెయ్యి రూపాయలు, ఈయన అల్లుడు బావమర్ది కాబట్టి ఎమ్మెల్యే కాబట్టి ఈయనకు ఆరు వందలు. లోకేష్ బాబు సినిమా తీస్తే ఆయనకు పదిహేను వందలు అయింది.